హాయ్ అండి, welcome to my channel psmteluguvlogs. ఈరోజు మీకు నేను lining blouse ఎలా కుట్టుకోవాలో చూపించబోతున్నానండి, కొన్ని కొన్ని చిన్న టిప్స్ తోటి. ఫస్ట్ మెడ పట్టీలు, నడుము పట్టీ వచ్చేసి జాయింట్ చేసేసి పెట్టుకున్నాను. షేప్ బెల్ట్ తీసుకున్నాను. షేప్లు వచ్చేసి క్రాస్ వైపు పైకి పెట్టుకున్నానండి. పైకి పెట్టని lining క్లాత్లు పెట్టేసి జాయింట్ చేసుకుంటున్నాను. ఒకటైతే వేసేసుకున్నాను. మళ్ళీ తిరిగేసేసి పై కుట్టి పైకి ఒక కుట్టు వేసుకోవాలి. నేను డబల్ క్లాత్ తీసుకున్నానండి. పైకి పెట్టేసి ఒక కుట్టు వేసేసుకోండి. కుట్టేసుకున్నాం కదా. తర్వాత నెక్స్ట్ రెండోవి షేప్ బెల్ట్లు జాయింట్ చేసుకుందామండి. పైకి క్రాస్గా పెట్టుకున్నాం, క్రాస్ వైపు పైకి పెట్టుకున్నాం కదా ఇందాక కుట్టుకున్నవి. ఇప్పుడు పై వైపున క్రాస్ లేనివి పెట్టేసుకొని కుట్టేసుకోండి. కుట్టేసుకొని ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకొని నీట్గా పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ తీసుకున్నాము. నెక్స్ట్ హ్యాండ్స్ వచ్చేసి అవి నీట్గా పెట్టేసేసుకొని ఒక కుట్టు కింద వైపు వేసేసుకున్నాము. కింద వైపు వేసేసుకున్నాక మళ్ళీ తిరగేసి పైకి ఒక కుట్టు వేసుకున్నామండి. పైకి పెట్టేసుకొని చుట్టూ రౌండ్గా కుట్టేసుకోవాలి. ఇప్పుడు అంటే lining జాయింట్ చేస్తున్నాం అన్నమాట. చూసారు కదా, అటువైపు నుంచి క్లాత్ అంతా నీట్గా సరి చేసుకుని మళ్ళీ పై వైపున కూడా కుట్టేసుకోవాలండి. ఇప్పుడైతే కుట్టేసుకున్నాం కదా, చూసారా నీట్గా వచ్చేసింది. అట్లా మీరు కూడా నీట్గా సరి చేసుకుని నీట్గా కుట్టేసుకోండి. ఎక్స్ట్రా క్లాత్ వచ్చేసింది కదా, దాన్ని కట్ చేసుకోండి. ఇట్లానే సెకండ్ హ్యాండ్ వచ్చేసి సెకండ్ హ్యాండ్ కూడా అట్లానే జాయింట్ చేసుకోండి. నీట్గా జాయింట్ చేసుకుని పెట్టేసుకోవాలి. నేను కటింగ్ చేసేటప్పుడే క్రాస్ చేసి పెట్టుకున్నాను కదా. ఇప్పుడు రెండు హ్యాండ్స్ కుట్టేసుకుని పక్కన పెట్టేసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి ముందు పార్ట్ తీసుకున్నామండి. ముందు పార్ట్ చూసారా, నేను పెట్టేసిన విధంగా ఒకదాని మీద ఒకటి పెట్టేసుకుని నీట్గా పిన్నిస్లు పెట్టుకోండి. చుట్టూరు నేను చూపించిన విధంగా పెట్టుకోండి, ఎందుకంటే క్లాత్ అనేది జరగకుండా ఉంటుందన్నమాట. చుట్టూరు నేను చూపించిన ప్లేస్లో పిన్స్ అనేవి పెట్టేసుకోండి. చూసారా, అట్లా పెట్టేసుకొని నీట్గా ఇది కూడా ఒకవైపు నుంచి ఒకవైపు నుంచి కుట్టడం మొదలుపెట్టి చుట్టూరు కుట్టేసుకుంటా రండి. చూసారా మనకి అసలు క్లాత్ అనేది కదలకుండా ఎంత నీట్గా వచ్చేసిందో. మామూలు blouse ఎంత బాగా ఈజీగా కుట్టుకుంటామో అట్లా కుట్టేసుకోవచ్చండి. ఇట్లా పిన్స్ పెట్టేసుకొని చూసారా, ఒకటైతే అయిపోయింది. ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. ఇప్పుడు సెకండ్ది కూడా అట్లానే పిన్స్ పెట్టేసుకొని కుట్టేసుకున్నానండి. ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకొని నీట్గా పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు షేప్ అనేది కుట్టుకోవాలి. మనం కట్ చేసుకునేటప్పుడే అక్కడ టిక్స్ పెట్టుకున్నాం కదా, టిక్స్ దగ్గర నుంచి పట్టుకొని 2.5 ఇంచెస్ పైకి కుట్టుకోవాలి. అట్లా కుట్టుకునే విధంగా ఒక టిక్ మార్క్ పెట్టుకోండి. అటువైపు కూడా అట్లానే లైన్ గీసుకోండి. మీకు కుట్టుకునేటప్పుడు ఈజీగా అర్థమైంది అనమాట. అట్లానే ఉక్కుల పట్టికల నుంచి 4 ఇంచులు పైన చంక దగ్గర నుంచి మధ్యలోకి ఒక డాట్ పెట్టేసుకొని పైనుంచి కూడా ఒక లైన్ గీసేసుకోండి. మీకు ఈజీగా అర్థమైపోతుంది అన్నమాట కుట్టుకోవడం. ఇప్పుడు డాట్స్ అన్నీ కుట్టేసుకోండి. మనం పెట్టుకున్న విధంగా ఎట్లయితే పెట్టుకున్నామో అట్లా కుట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఉక్కుల పట్టికల నుంచి కుట్టేసుకున్నాము. 4 ఇంచెస్ వరకు పెట్టుకున్నాం కదా టిక్ మార్క్, అక్కడ వరకు కుట్టేసుకోండి. ఇంకా వైపు నుంచి కూడా అట్లానే కుట్టేసుకున్నాము. క్లాత్ మీకు కలుస్తుందో లేదో చూసుకోవాలి, ఎందుకంటే ఒక్కొక్కసారి lining మీదే వచ్చిందండి కుట్టు, అందుకని చూసుకొని కుట్టేసుకోండి. చూసారు కదా మనకి షేప్ అయితే బాగా నీట్గా వచ్చేసింది కదా. ఇప్పుడు షేప్ బెల్ట్ జాయిన్ చేసుకున్నాము. ముందుగానే కుట్టేసి పెట్టుకున్నాం కదా మనము. షేప్ బెల్ట్ తీసుకొని ముందు కొన ఉంది కదా, అది కొంచెం ముందలగా పెట్టేసేసి కుట్టుకోండి. షేప్ బెల్ట్ జాయింట్ చేసుకున్నాం కదా, పైన కూడా కుట్టు వేసుకోవాలి. అట్లానే పై వైపు నుంచి కూడా నీట్గా చివరి వరకు కుట్టు వేసేసుకోండి.
ఎక్స్ట్రా ఉన్నది కొంచెం కట్ చేసుకోండి. మనం కట్ చేసుకునేటప్పుడు కొంచెం ఎక్కువ క్లాత్ నుంచి కట్ చేసుకుంటాం కాబట్టి అట్లా మిగులుతుందండి. మిగిలిన దాన్ని కట్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏముండదు. నేను కాజాల పట్టీకి వచ్చేసి జాకెట్ క్లాత్లోది కట్ చేసుకున్నానండి. lining కూడా కట్ చేసుకున్నాను. రెండు కలిపేసి పెట్టుకొని కుట్టుకుంటున్నాను. కింద పట్టీ వరకు పట్టీ మడుచుకోవడానికి కొంచెం ఉంచేసుకుని మిగిలిన క్లాత్ కట్ చేసుకున్నాను. చూసారు కదా, కాజాల పట్టి జాయింట్ చేసుకున్నాను. ఇప్పుడు నేను మడత పెడుతున్నాను చూడండి. అట్లా మడత పెట్టేసి మీరు కూడా పట్టీ అనేది కుట్టేసుకోండి. అడుగు వైపున కూడా కుట్టు కలుస్తుందో లేదో చూసుకొని కుట్టు వేసేసుకోండి. వేసేసుకున్నాం కదా, నెక్స్ట్ పక్కన రెండో కుట్టు కూడా వేసేసుకోండి. చూసారా, మనకి కాజాల పట్టి వేసుకోవడం కూడా అయిపోయిందనమాట. నెక్స్ట్ రెండోది కూడా అట్లానే షేపులు కుట్టేసుకొని షేప్ బెల్ట్ జాయింట్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు కాజాల పట్టి వేసేసుకుందామండి. కాజాల పట్టి కింద మడత పెట్టేసి పెట్టుకున్నాం కదా, పై వరకు కుట్టేసి పైన కూడా ఒక కుట్టు వేసేసుకోండి. ఉక్సుల పట్టి అయితే క్లాత్ కనపడకూడదండి బయటికి, మొత్తం లోపలికి మడిచేసుకుని పైన కుట్టు వేసుకోవాలి. వేసేసుకున్నాం కదా. ఇప్పుడు రెండు చూసుకోవాలన్నమాట, ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ ఏమన్నా వచ్చినాయేమో. ఎక్కువ ఉంటే కనుక ఆ ఎక్కువ ఉన్నది కట్ చేసుకోండి. అప్పుడు మీకు కాజాల పట్టి ఉక్సుల పట్టి సమానంగా వస్తాయి అన్నమాట. కట్ చేసుకున్నాం కదా, నీట్గా అయితే వచ్చేసినాయి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకుందాము. బ్యాక్ పార్ట్ నీట్గా సరి చేసుకుని పెట్టుకోండి. మీరు క్లాత్ ముందు సరి చేసి పెట్టుకున్నాక పిన్స్ పెట్టుకోవాలండి. పైన షోల్డర్ దగ్గర నుంచి మెడ చుట్టూ రౌండ్గా పిన్స్ పెట్టేసుకోండి అనమాట. నేను చూపించిన విధంగా నీట్గా lining క్లాత్కి కలిసేటట్టు పెట్టుకోండి. ఇప్పుడు ఒక సైడ్ నుంచి చుట్టూ కుట్టుకుంటూ రావాలి. అంటే lining ని జాయింట్ చేసుకుంటా రావాలన్నమాట. చూసారు కదా, కుట్టేసుకున్నాము. అట్లా కుట్టేసుకున్నాం కదా. కింద వైపు వేసుకోకపోయినా ఏం కాదండి, ఎందుకంటే మనం నడుము పట్టి జాయింట్ చేస్తాం కాబట్టి. కింద వైపు నడుము పట్టి వేసేసుకుందాము. పిన్స్ అన్నీ తీసేసుకొని నడుము పట్టి వేసేసుకుందాం. బారుకి కుట్టేసి పైన కూడా ఒక కుట్టు వేసుకోవాలండి. వేసేసుకుని కింద నడుముకి టక్స్ ఉంటాయి కదా, అవి వేసేసుకుందాం అనమాట. షోల్డర్ దగ్గర నుంచి సెంటర్లోకి పట్టుకొని కింద టేప్ తోటి హాఫ్ ఇంచ్ పెట్టుకోండి. తెలియకపోతే మీరు పెట్టుకోండి, లేకపోతే కొంచెం తెలిసిన వాళ్ళైతే కుట్టేసుకోవచ్చు. పైకి 4 ఇంచెస్ వరకు టిక్ పెట్టేసుకొని ఒక లైన్ గీసుకోండి. లైన్ గీసేసుకున్నారు కదా, అప్పుడు మీకు ఈజీగా అర్థమైపోయింది అనమాట. అట్లానే ఆ లైన్ మీద ఒక కుట్టు వేసుకోండి. లైన్ మీద కుట్టు వేసేసుకున్నాం కదా. ఇప్పుడు నెక్స్ట్ రెండోది వచ్చేసి కూడా అంతేనండి. రెండోది కూడా అట్లానే కింద హాఫ్ ఇంచు పైన 4 ఇంచు పెట్టేసుకొని పట్టి వేసుకోండి. పట్టి వేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనం కుట్టు పెట్టుకున్నాం కదా, ముందు పార్ట్లు షోల్డర్లు జాయింట్ చేసుకోవాలి. వెనక పార్ట్కి ముందు పార్ట్ వేసేసి సరిగ్గా సమానంగా ఉందో లేదో చూసుకోవాలండి. ఎంత కొంచెం కొంచెం అయితే పైన ఖర్చులోకి పెట్టేసుకుని కుట్టుకోవచ్చు, సరిపోతే ఏముండదండి. చూసారు కదా, షోల్డర్లు అట్లా పెట్టేసి రెండు రెండు కుట్లు వేసేసుకొని జాయింట్ చేసుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ కుట్టేసుకుందామండి. షోల్డర్ అయితే జాయింట్ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ పెట్టేసుకొని కుట్టేసుకుందాం అనమాట. ముందు వైపే కదా క్రాస్ వచ్చేలాగా వేసుకోవాలి, ఇటువైపు క్రాస్ అవసరం లేదు కాబట్టి షోల్డర్ దగ్గర నుంచి మనం టిక్ మార్క్ పెట్టేసుకొని చంక రౌండ్ చూసుకోండి, మీకు ఎంతవరకు అయితే వచ్చిందో అంతవరకు పెట్టి నీట్గా జాయింట్ చేసుకుంటారండి. హ్యాండ్ మాత్రం లాగి జాయింట్ చేయొద్దండి. లాగారనుకోండి మీకు హ్యాండ్ ముడతలు ముడతలుగా వస్తుంది. అందుకని లాగకుండా నీట్గా పెట్టేసి కుట్టుకోండి. చూసారు కదా, అలానే రెండో హ్యాండ్ కూడా కుట్టేసుకోండి. రెండు హ్యాండ్స్ అయితే నేను కుట్టేసుకున్నాను. ఇప్పుడు సైడ్ జాయింట్ చేసేసుకుందాము. సైడ్ జాయింట్ చేసుకోవడానికి మన ఆది blouse ఉంటుంది కదండి, చేతులు లూజ్ చూసుకోవాలి. లూజ్ చూసుకుని లూజ్ ఎక్కడ వరకు అయితే అక్కడ వరకు టిక్ మార్క్ ఒకటి పెట్టేసుకోండి. అట్లానే చంక లూజ్ కూడా అండి, పైనుంచి చంక దగ్గర వరకు ఆది blouse పెట్టుకొని టిక్ మార్క్ పెట్టేసుకోండి. కింద కూడా అంతేనండి, షేప్ బెల్ట్ దగ్గర నుంచి పట్టుకొని మనకు కుట్టు అయితే ఎక్కడ వరకు ఉంటుందో ఆ కుట్టు వరకు కింద కూడా షేప్ బెల్ట్ దగ్గర కూడా అక్కడే ఒక టిక్ మార్కు పెట్టుకోవాలండి. వెనక వీపు భాగానికి కూడా అంతే ఒక టిక్ మార్కు పెట్టేసుకోండి. చూసారు కదా, పైనుంచి టిక్ మార్కులు అయితే కింద వరకు పెట్టేసుకున్నాం కదా. పైనుంచి కింద వరకు టిక్ మార్కులు కలుపుకునే విధంగా ఒక లైన్ గీసుకోండి. అట్లా డాట్స్గా ఒక లైన్ గీసుకుంటే మీకు ఈజీగా కుట్టేసుకోవడం అర్థమైపోద్ది. ఆ గీసుకున్న విధంగా ఆ లైన్ మీద కుట్టు వేసేసుకోండి కింద వరకు. కుట్టు వేసేసుకున్నాం కదా, పక్కన ఎక్స్ట్రా రెండు రెండు కుట్లు వేసుకోండి, రెండు కుట్లు వేసుకోండి. కుట్లు అయితే వేసేసుకున్నాం కదా, ఇప్పుడు ఎక్స్ట్రా ఖర్చు ఉంటే కనుక కట్ చేసుకోండి. లాస్ట్ మనము ఓవర్లాక్ చేసుకోం కాబట్టి అక్కడ లాస్ట్ అవి రెండు కలిపేసి ఒక కుట్టు వేసుకోండి. మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. వేసుకుంటే నీట్గా ఉంటుందని చెప్తున్నాను అనమాట. చూసారు కదా, నేనైతే వేసుకున్నాను. అట్లానే నీట్గా కుట్టేసుకోండి మీరు కూడా. నెక్స్ట్ వచ్చేసి రెండవ హ్యాండ్ కూడా, రెండవ సైడ్ జాయింట్ కూడా నేను చూపించిన విధంగా టిక్ మార్క్స్ పెట్టేసుకొని కుట్టేసుకోండి. ఇప్పుడు నడుములు చూసుకుందాం, సరిపోయింది కదా. షేప్ బెల్టులు కూడా కరెక్ట్గా వచ్చేసినాయి.
నడుము లూజ్ అయితే సరిపోయింది. ఇప్పుడు మెడపట్టి వేసుకుందాము. మెడపట్టి ముందే జాయింట్ చేసి పెట్టుకున్నాను కదా, మెడపట్టి తీసుకొని ఉక్సుల పట్టి దగ్గర నుంచి స్టార్ట్ చేసి కుట్టుకుంటూ రావడమేనండి. ఇది కూడా పట్టి లాగకూడదండి, మెడ కింద లాగకూడదు, పైన లాగకూడదు, లాగకుండా నీట్గా కుట్టేసుకుంటూ రావాలండి. లాగితే లాక్కుండా నీట్గా కుట్టేసుకుని చివరి వరకు వచ్చేసేయండి అనమాట. మెడపట్టి అయితే వేసేసుకున్నాం కదా, జాయింట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు లోపలికి మడిచేసి నేను చూపిస్తున్నాను కదా, అట్లా మడిచేసి బోరకి ఒక కుట్టు వేసేసుకోండి. వేసేసుకున్నాం కదా, ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలండి. ఎక్స్ట్రా వచ్చిన క్లాత్ని పట్టి చూడండి, నీట్గా వచ్చేసింది. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. కట్ చేసుకున్నాం కదా. నేను ఇప్పుడు పెట్టుకోనండి, మిషన్ మీద కుట్టు వేసేసుకుంటాను. నాది జిగ్జాగ్ మిషన్ కదా, అందుకని నేను మిషన్ పైన కుట్టు వేసేసుకుంటాను. మడిచి చేసి లోపలికి మెడపట్టి అయితే నేను మిషన్ మీద, జిగ్జాగ్ మిషన్ మీద కుట్టు వేసేసుకుంటానండి. ఎందుకంటే నీట్గా జాకెట్ చిరిగిపోయేదాకా ఉంటుంది కాబట్టి చేతి పని అయితే చేసుకోను. నడుము చేతుల వరకు అయితే చేతి పని చేసుకుంటానండి. చూసారు కదా, కుట్టు వేసేసుకోవడం అయిపోయింది. ఎంత నీట్గా వచ్చేసిందో మెడ అనేది, జాకెట్ కూడా అంతే నీట్గా వచ్చేసిందండి. మీరు నేను చెప్పిన చిన్న చిన్న టిప్స్ పాటించి మీరు కూడా జాకెట్ ఇలా కుట్టేసుకోండి అనమాట. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.